ప్రతి వాహనానికి సీఎన్జీ, ప్రతి ఇంటికి పిఎన్జీ. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండల కేంద్రంలోని ఇండియన్ ఆయిల్కు చెందిన పద్మావతి పెట్రోల్ పంపులో మెగా గ్యాస్ సంస్థ ఆధ్వర్యంలో సీఎన్జీ సేవలను ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మెగా గ్యాస్ ప్రతినిధులు మాట్లాడుతూ వాహనాలకు సీఎన్జీ వినియోగం వల్ల ఇంధన ఖర్చులు తగ్గడమే కాకుండా పర్యావరణ కాలుష్యం కూడా గణనీయంగా తగ్గుతుందని తెలిపారు. అలాగే ప్రతి వాహనానికి సీఎన్జీ, ప్రతి ఇంటికి పిఎన్జీ లక్ష్యంతో త్వరలో ఇంటింటికి పైప్ న్యాచురల్ గ్యాసు కనెక్షన్ను అందుబాటులోకి తీసుకురానున్నట్లు వెల్లడించారు. ఈ సీఎన్జీ డ్రైవ్ సేవలకు పోచంపల్లి ప్రజలు విస్తృతంగా వినియోగించి ఇంధన ఖర్చులను తగ్గించుకోవాలని వినియోగదారులను కోరారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణారెడ్డి, జి రమేష్, వర్ణం ఇన్ఛార్జ్ కౌశికు, డిపిఎన్ ఇన్ఛార్జ్ మందీప్తో పాటు మెగా గ్యాస్ బృందానికి చెందిన సహచర మిత్రులు పాల్గొన్నారు.
పోచంపల్లి పట్టణ వినియోగదారులకి మెగా గ్యాస్ వారి తరపున అందరికీ శుభాభివందనలు తెలియజేస్తున్నాము. నేషనల్ పిఎన్జి డ్రైవ్లో భాగంగా మెగా గ్యాస్ ఇప్పుడు మన పోచంపల్లిలో నూతన సిఎన్జి స్టేషన్ని ప్రారంభిస్తున్నందుకు అందరికీ శుభాభివందనములు మెగా గ్యాస్ తరపున తెలియజేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వ సంస్థ ఆదేశానుసారం పిఎన్జిఆర్బి భారతదేశం వ్యాప్తంగా national P N G drive two zero అనేది ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా మెగా గ్యాస్ ఉమ్మడి నల్లగొండ జిల్లా పోచంపల్లి పట్టణంలో ఇరవై రెండవ సిఎన్జి స్టేషన్ని ప్రారంభించాము. దీనిలో భాగంగా ఈ ప్ర మేము ఇప్పుడు పట్టణ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మన Padmavathi filling station, Indian Oil వారి పద్మావతి ఫిల్లింగ్ స్టేషన్లో ఈ ఇరవై రెండవ సిఎన్జి స్టేషన్ ప్రారంభించాము. సద్వినియోగం చేసుకుంటారని మనసారా కోరుకుంటూ, పిఎన్జి మరియు సిఎన్జి కూడా ప్రతి ఇంటికి, ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఇంటికి పిఎన్జి, ప్రతి వాహనానికి సిఎన్జి, ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం.
దీని యొక్క లాభాలు ఏంటంటే, మనము ఇంటింటికి న్యాచురల్ గ్యాస్ అంటే సహజ వాయువును, నిరంతర సహజ వాయువును సరఫరా చేస్తాము. మెగా గ్యాస్ వారి ఆధ్వర్యంలో మా సంస్థ దీనిని కృషి నిశ్చితం అంటే దృఢ సంకల్పంతో ఇప్పటికే నల్ల ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఐదు వేల కనెక్షన్లు మేము ఉమ్మడి నల్లగొండ సిటీలో, బీబీ నగర్లో, వలిగొండ, సుంకిశాల పట్టణంతో పాటు చౌటుప్పల్లో దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. సీఎన్జీ అధిక మైలేజీ, సురక్షితమైనది, ప్లస్ ప్రతి వాహనకి మైలేజీ విషయంలో కానీ మరియు సేఫ్టీ విషయంలో కానీ చాలా ఉపయోగాలు ఉపయోగంతో పాటు మరియు నిరంతరంగా మేము పోచంపల్లిలో సప్లై చేస్తాము. ఇంటికి, పరిశ్రమలకు, వాణిజ్య సంస్థలకు సురక్షితమైన, నమ్మకమైన, చౌకనైన ఇంధనాన్ని మేము అందిస్తాము. తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లా, తెలంగాణలో ఉమ్మడి నల్లగొండ, వరంగల్, ఖమ్మం, మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాల్లో మా యొక్క సంస్థ నిరంతర గ్యాస్ మరియు సరఫరా చేయబడుతుంది వాహనదారులకు మరి ప్రతి ఇంటికి.